వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటలు రాయించి తన ప్రజలకు తెలియచేయమని దేవుడు చెప్తా ఉన్నాడు. పన్నెండు మంది ప్రవక్తలలో మొదటి ప్రవక్తగా ఉన్నాడు యెషయా. అతడు ఏమని రాస్తున్నాడో, ఏమని తెలియపరచమన్నాడో నేర్చుకుందాం. జనులు సైన్యములకు అధిపతి యగు యెహోవా చేత దానిని నేర్చుకుందురు అని చెప్తున్నాడు. దేవుని చేతనే మనము నేర్చుకుంటాం. ఏమి నేర్చుకుంటాం? ఆయన దగ్గర ఉన్న నీతి, ఆయన దగ్గర ఉన్న పరిశుద్ధత, ఆయన దగ్గర ఉన్న యథార్థత, ఆయన దగ్గర ఉన్న ప్రేమ, ఇవి నేర్చుకుంటాం. ఇవన్నీ పరిశుద్ధమైన గ్రంథంలో మన కొరకు దేవుడు రాయించాడు. ఆయన కృప, ఆయన కనికరము, ఆయన జాలి, దయ ఎంత అద్భుతమైందో ఆయన మన కొరకు రాయించాడు. కాబట్టి యెహోవా చేతనే దాన్ని నేర్చుకుందుము అంటున్నాడు. మరి దేవుని చేత నేర్చుకుంటున్నావా? నిత్యం వాక్యం చదువుతున్నావా? ప్రార్థిస్తున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? దేవుని వైపు చూస్తున్నావా? అప్పుడు నీవు ధన్యుడవు, ధన్యురాలు. వాక్యం చదివేవారైనా, వాక్యం వినే వినేవారైనా, వాక్యం గ్రహించేవారైనా ధన్యులు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. మొదటి. రెండవది, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు. చూసారా, ఆశ్చర్యమైన ఆలోచన శక్తి అంటున్నాడు. అంటే నేర్చుకుందరు అంటే ఏంటంటే దేవుని దగ్గర ఆశ్చర్యం ఉంది. ఏదో ఒక ఆశ్చర్యం చేస్తాడు ఆయన. దేవుడు ఆశ్చర్యకరుడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఆయన ఆశ్చర్యం చేస్తాడు నీ జీవితంలో. నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చే మన దేవుడు ఆయన. కాబట్టి ఆయన మీద ఆధారపడితే ఎంత అద్భుతంగా ఉంటుందో పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. రెండవది, ఆశ్చర్యమైన ఆలోచన. ఏ ఆలోచన? ఆయన చెప్పే ఆలోచన అది ఆశ్చర్యమైన ఆలోచన. కాబట్టి దేవుడు నీకు ఆశ్చర్యమైన ఆలోచన చెప్పాలంటే నీవు ఆయన దగ్గర నేర్చుకోవాలి. ఒక దాసుడిగా, దాసురాలుగా ఉండాలి. దేవుడు మనకు యజమానుడు, మనకు తండ్రి, మన కాపరి, మన రక్షకుడు, మన సంరక్షకుడు ఆయన. ఆయన దగ్గర నేర్చుకునే మనసు నీకుందా?
ఆయనతో సహవాసం చేసే మనసు ఉందా? ప్రతి ఆదివారం ఆయన మందిరానికి వస్తున్నావా? ప్రతి ఆదివారం మందిరానికి వస్తున్నావా? కనీసం నెలకొకసారైనా మీ ఇంట్లో గురువు కూడిక పెట్టుకుంటున్నావా? పాస్టర్ గారిని పిలిచి, సంఘస్థులను పిలిచి మా కుటుంబం కొరకు ప్రార్థించండి, మా పిల్లలకు మాకు దేవుని వాక్యం నేర్పించండి అని మీరు పాస్టర్లతో సంభాషిస్తున్నారా? కుటుంబంలో గురువు కూడిక జరుగుతుందా? కనీసం నెలకొకసారన్నా ఉదయకాలం సాయంకాలం కుటుంబ ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యాన్ని చదివి నేర్చుకుంటున్నారా? ఒకసారి ఆలోచన చేయండి. ఉదయకాలం సాయంకాలం ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన చేయాలి. అలాగే వ్యక్తిగత ప్రార్థన చేయాలి. సంఘంలో ఏ కార్యక్రమం ఉన్నా పాలు పొందాలి. సంఘంలో జరుగుతున్న కూడికలకు అటెండ్ కావాలి. అప్పుడు నీవు దీవించబడతావు. ఏదో ఆదివారం ఒక పూట వెళ్ళి ఏమీ నేర్చుకోలేవు. ఏమి నేర్చుకోకపోతే ఏమి పొందుకోలేవు, ఏది సాధించలేవు. అప్పుడు నీకు సమాజంలో, సంఘంలో, నీ యొక్క కులం వాళ్ళు, నీ ఊరు ఎదుట, నీ ప్రాంతం ఎదుట విలువ ఉండదు. అందుకే దేవుని దగ్గర ఎంత నేర్చుకుంటావో, ఆయన సన్నిధికి ఎంత వస్తావో, ఎన్నిసార్లు వస్తావో అంత విలువ నీకు పెరుగుతుంది. కాబట్టి రెండోది చెప్తున్నాడు ఆలోచన అన్నాడు. మూడోది శక్తి అంటున్నాడు. అంటే దేవుడు ఏమైందంటే శక్తిమంతుడై ఉన్నాడు. మీ ఆత్మను రక్షించుటకు ఆయన శక్తిమంతుడు అని బైబిల్ చెప్తా ఉంది. మన దేవుడు ఎవరంటే శక్తిమంతుడై ఉన్నాడు. ఆ శక్తిమంతుని కోసం నేర్చుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. నాలుగోది అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే అని బైబిల్ చెప్తా ఉంది. ఏం బుద్ధిస్తాడట? అధిక బుద్ధియు ఆయన్నే అనుగ్రహించువాడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో వచ్చేసాం. ఈ అధిక బుద్ధి ఎందుకు మనము నేర్చుకోవాలి అని ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ అద్భుతమైన మాటలు, ఆశ్చర్యకరమైన మాటలు చూడండి. బైబిల్ చెప్తుంది చూడండి. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనం ఈ రీతి రాస్తున్నాడు. సామెతలు నాలుగో అధ్యాయము ఆరో వచనము, నీ సంపద అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము. చూసావా, నీ సంపద అంత ఇచ్చి బుద్ధిని సంపాదించుకోమంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆ బుద్ధి ఏం చేస్తుందంటే నిన్ను కాపాడును అని బైబిల్ చెప్తా ఉంది. బుద్ధి ఏం చేస్తుంది? నిన్ను కాపాడును అని బైబిల్ మనకు సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క బుద్ధి మనల్ని ఏం చేస్తుందంటే కాపాడుతుంది. సామెతలు రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి. బుద్ధి నిన్ను కాపాడును. చూసారా, దేవుని బుద్ధి నిన్ను కాపాడుతుంది. ఎందుకు బుద్ధిని సంపాదించమంటున్నాడు అంటే, మొట్టమొదటిది దేవుని బుద్ధి మనల్ని ఏం చేస్తుందంటే కాపాడుతుంది. అలాగే దేవుని బుద్ధి మనని కాపాడుతుంది. రెండోది ఏం చేస్తుందో మనము నేర్చుకుందాం. రెండోది ఏం చేస్తుంది? కొలసి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము. బుద్ధిని సంపాదిస్తే ఏం చేస్తుంది చూడండి. బుద్ధి సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి. రెండోది దేవుని యొక్క బుద్ధి ఏం చేస్తుందంటే సర్వ సంపదలు మనకిస్తూ ఉంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయి అయ్యా. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచినందుకు వందనాలు. మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.